ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్వచ్ఛతాహిసేవలో భాగంగా మన కదిరి మున్సిపాలిటీ ఆధ్వర్యంలో, కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పురపాలక ఉన్నత పాఠశాల కుటాగుళ్ల నందు స్వచ్ఛత ప్రతిజ్ఞ మరియు విద్యార్థుల్లో అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ప్రతి విద్యార్థి కూడా పర్యావరణాన్ని పరిరక్షించడంలో భాగంగా నూరు గంటలు పనిచేయాలని మరి పాఠశాల తరపున పిల్లలకు విజ్ఞప్తి చేయడం జరిగింది. అదేవిధంగా పర్యావరణాన్ని పరీక్షిస్తూ మా వంతు కర్తవ్యాన్ని నిర్వహించాల్సిందిగా ఉపాధ్యాయులను మరియు విద్యార్థులను కోరడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరూ పాల్గొన విజయవంతం చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. మరి ఈ అవకాశం ఇచ్చినందుకు మరి కమిషనర్ గారికి, ఈ స్వచ్ఛతా ప్రోగ్రాం నిర్వహించే మున్సిపల్ కార్యాలయ విభాగానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మహాత్మా గాంధీ కేవలం భారతదేశ స్వాతంత్ర స్వాతంత్రమునే కాకుండా స్వచ్ఛత మరియు అభివృద్ధి గురించి కూడా ఆకాంక్షించారు. మహాత్మా గాంధీ భారతమాతకు స్వాతంత్రం కల్పించారు. ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భారతమాతకు సేవ చేయడం మన కర్తవ్యం. నేను పరిశుభ్రతకు కట్టుబడి ఉంటానని మరియు దీనికోసం సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను సంవత్సరానికి నూరు గంటలు, వారానికి రెండు గంటలు స్వచ్ఛందంగా పరిశుభ్రత కోసం పనిచేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను చెత్త వేసే పరిసరాలను అశుభ్రపరచను, ఇతరులను అశుభ్రం చేయను. నేను నా కుటుంబం, నా ప్రాంతం, నా ఊరు మరియు నా పని ప్రదేశాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను. ప్రపంచంలోని దేశాలు శుభ్రంగా కనిపిస్తున్నాయని దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు.
మరి- మరియు ప్రతి పట్టణానికి స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్పొరేషన్ తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ సందేశాన్ని ప్రచారం చేస్తాను. నేను ఈ రోజు నుండి నాతో పాటు నూరు మందితో నాలాగా పరిశుభ్రత కోసం నూరు గంటల సమయాన్ని కేటాయించేటట్లు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. పరిశుభ్రత వైపు నేను చేసే ప్రతి అడుగు నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు నా భారతదేశాన్ని పరిశుభ్రంగా.
Attention! Stand Attention! Attention begin.